మహాభారతం గురించి ఆసక్తికర విషయాలు. ఒకటి. ప్రపంచపు అతిపెద్ద కావ్యం. మహాభారతం దాదాపు ఒకటి లక్ష శ్లోకాలు కలిగిన ప్రపంచంలోనే అతి పొడవైన కావ్యం. రెండు. వ్యాస మహర్షి మరియు గణపతి. వ్యాసుడు రచించగా గణపతి వ్రాయడానికి అంగీకరించాడు. కానీ గణపతి ఎప్పుడూ ఆగకూడదనే నిబంధన పెట్టాడు. అందుకే వ్యాసుడు క్లిష్టమైన శ్లోకాలు చెప్పి సమయం సంపాదించేవాడు. మూడు. పద్దెనిమిది రోజుల యుద్ధం. మహాభారత యుద్ధం కేవలం పద్దెనిమిది రోజులు మాత్రమే జరిగింది. కానీ కోట్లాది యోధులు పాల్గొన్నారు. నాలుగు. భగవద్గీత. యుద్ధరంగంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు ఇచ్చిన ఉపదేశమే భగవద్గీత. ఇది ప్రపంచంలోనే గొప్ప ఆధ్యాత్మిక గ్రంథాలలో ఒకటి. ఐదు. బ్రహ్మాస్త్రం. మహాభారతంలో వర్ణించిన కొన్ని దివ్యాయుధాలు ఆధునిక అణ్వాయుధాలకు పోలి ఉంటాయని కొందరు నమ్ముతారు. ఆరు. పన్నెండు మంది మాత్రమే బ్రతికారు. యుద్ధం పూర్తయ్యాక పాండవులు, కృష్ణుడు, సత్యకీర్తి, అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యుడు, యుయుత్సు మాత్రమే జీవించారు. ఏడు. శకుని గోళాలు. శకుని వాడిన పాసాలు, డైస్ అతని తండ్రి ఎముకలతో తయారైనవి. అందుకే అవి ఎప్పుడూ అతని ఇష్టం వచ్చినట్టు వచ్చేవి. ఎనిమిది. ధర్మయుద్ధం. మహాభారతం కేవలం యుద్ధకావ్యం కాదు. ఇది ధర్మం అంటే ఏమిటి, కర్మ అంటే ఏమిటి.